Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పావని నోటి నుండి హిరణ్య అనే పేరు వినపడటంతోనే ఆమెను కొట్టాలి అనుకున్నవాడు కూడా ఆఖరి సెకండ్లో ఆగి తన చేతిని కిందకు దించి పావని తనను తీసుకుని వెళ్తూ ఉంటే ఆమె వెనకే నడుస్తున్నాడు. అలా ఎందుకు నడుస్తున్నాడు అనేది తనకే తెలియదు. అలా విక్రమార్క పావనితో పాటుగా 2 అడుగులు ముందుకు వేసిన తర్వాత హిరణ్య తన కళ్ళ ముందు కనిపించటంతో తన మనసులో ఏదో తెలియని ఆనందం. తన చేతిని ఒక ఆడపిల్ల అయిన పావని పట్టుకుంది అన్న విషయాన్ని కూడా హిరణ్యని చూడటంతోనే మర్చిపోయాడు విక్రమార్క. తన కళ్ళ ముందు కనిపిస్తున్న తన మేడంని చూస్తూ ఉండిపోయాడు. ఆ క్షణం తన కళ్ళల్లో కోటి కాంతులు. విక్రమార్క చేతిని పట్టుకున్న పావనికి మాత్రం వాళ్ళిద్దరికీ అంతకుముందే పరిచయం ఉంది అన్న విషయం తెలియదు. తెలుసుంటే ఎలా రియాక్ట్ అయ్యేదో ఏంటో మరి. విక్రమార్కని హిరణ్య ముందుకు తీసుకుని వచ్చి, హిరణ్య, నేను నీకు ఇంతకు ముందు చెప్పాను కదా, నా హ్యాండ్సమ్ హుక్ నాకు హైదరాబాద్లో కనిపించాడు కారులో అని. ఇదిగో ఆ హ్యాండ్సమ్ ఇతనే అని విక్రమార్క వైపు చేతులు పెట్టి చూపిస్తూ చెప్పింది పావని. అప్పటి వరకు పావనినే చూస్తూ సూర్య గురించి ఆలోచిస్తూ ముందుకు నడుస్తూ ఉన్న హిరణ్య కాస్త పావని పక్కనే ఉన్న విక్రమార్కని ఆమె గమనించుకోలేదు. పావని చూపించిన తర్వాత అప్పుడు తన చూపుని విక్రమార్క మీదకు మళ్లించింది. అక్కడ తన కళ్ళ ముందు ఒకప్పుడు తన జీవితాన్ని శాసించిన విక్రమార్క ఇప్పుడు తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉండటంతో ఒక రకమైన ఆశ్చర్యం. అంటే అంటే ఈ విక్రమార్కని చూసా ఇన్ని రోజులు పావని నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను, నాకు హైదరాబాద్ కారులో ఒక వ్యక్తి కనిపించాడు అంటూ నాకు చెప్పుకుంటూ వచ్చింది అని మనసులో అనుకుంది. కౌటిల్య దగ్గర విక్రమార్కని చూసినప్పుడు హిరణ్య భయపడింది. తనని మరలా ఎక్కడా విక్రమార్క తనతో పాటుగా ఆ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయి మరలా ఆ రూమ్లో బందీ చేస్తాడు ఏమో అని. కానీ అప్పుడు విక్రమార్క హిరణ్య ఎవరో తెలియదు అన్నట్లే మాట్లాడటం, అతడు తన కోసం రాలేదు, కౌటిల్యతో పని ఉండి వచ్చాడు అని డైరెక్ట్గానే ఆమెకు అర్థమయ్యే విధంగా విక్రమార్క కౌటిల్యతో మాట్లాడి ఆమెను గెటౌట్ అని చెప్పటంతో అప్పుడు ఆమెకు క్లియర్గా అర్థమయ్యింది. ఇప్పుడు అదే విషయాన్ని మైండ్లో పెట్టుకొని విక్రమార్కకి తనకు సంబంధం లేదు, తనకి అతడికి అసలు పరిచయమే లేదు అని అనుకుంటూ తన చూపుని విక్రమార్క మీద నుండి పావని మీదకు తిప్పి, హో అవునా అని చాలా నార్మల్గా అన్నది. ఆమె కళ్ళల్లో ఎటువంటి రియాక్షన్ లేదు.
అవును హిరణ్య, బాగున్నాడు కదా, మా ఇద్దరి జంట చూడటానికి కూడా చాలా బాగుంటుంది కదా అని విక్రమార్క చేతిని పట్టుకొని దగ్గరకు తీసుకుని మరీ అడిగింది పావని. నార్మల్గా ఆడపిల్లలు ఇలా పట్టుకుంటే లాగిపెట్టి ఒకటి కొట్టి బయటకు విసిరేసేవాడు విక్రమార్క. కానీ ఇప్పుడు తన కళ్ళ ముందు తన మేడం కనిపిస్తూ ఉండటంతో పక్కన పావని తన చేతిని పట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నా అవి ఏవీ కూడా విక్రమార్కకి తెలియటం లేదు. ఎందుకంటే తన మైండు, మనసు, బాడీ అంతా కూడా హిరణ్య మీదే ఉంది. మరే దేని గురించి కూడా విక్రమార్క ఆలోచించలేకపోతున్నాడు. 2 సంవత్సరాల తర్వాత మరొకసారి తన మేడం తనకు తన కళ్ళ ముందు కనిపించటంతో హిరణ్యని చూస్తున్న ఆ క్షణం అతడి కళ్ళల్లో కోటి కాంతులు వెలుగు నింపుకున్నట్లుగానే హిరణ్యకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ అతడి ఫీలింగ్స్ని ఆమె ఏమాత్రం పట్టించుకోలేదు. ఏంటి అప్పుడే పెళ్లి వరకు వెళ్ళిపోయావు, నువ్వు అతడికి పెళ్లి ప్రపోజల్ పెట్టావా ఏంటి అని విక్రమార్కని ఇంతకుముందు చూడలేదు, అతనితో తనకు పరిచయం లేదు అన్నట్లుగానే చూసిన వెంటనే ప్రేమ పెళ్ళి అంటే ఒప్పుకుంటారా అన్నట్లుగా పావనిని అడిగింది హిరణ్య. ఇంకా లేదు హిరణ్య, ఎక్కడా మిస్ అయిపోతాడు ఏమో అని ఇదిగో నీ దగ్గరకు నీకు చూపించటానికి ఇతడిని ఇలా లాక్కుని వచ్చేశాను అని అన్నది పావని. హిరణ్య విక్రమార్క వైపు ఒక రకంగా చూస్తూ, పైకి కనిపించే అందం వేరు, లోపల కనిపించే అందం వేరు, రెండు వేరువేరుగా ఉంటాయి. లోపల ఉండే అందం అంటే ఎదుటి మనిషికి ఇచ్చే రెస్పెక్ట్, భరోసా. ఆ రెస్పెక్ట్ జీవితాంతం తోడుగా ఉంటాను అనే భరోసా అతను నీకు ఇవ్వగలడా అంటే, ఈ మధ్య పై పై మెరుగులు చూసి చాలామంది ఆడపిల్లలు కూడా మోసపోతున్నారు, టీవీల్లో చూస్తూనే ఉన్నాం కదా. అందుకే అలాంటివి నీ జీవితంలో జరగకూడదు అని నీ మేలు కోసం నేను నీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను అని అన్నది హిరణ్య. ఆ మాట విన్న విక్రమార్కకి అయితే నా మేడం ఇంకా మారలేదన్నమాట, నా మీద అంతే కోపంగా ఉంది అని లోపలి బుగ్గలు కొరుక్కుంటూ అనుకొని అప్పుడు పక్కకు చూశాడు. తన పక్కన పావని తన చేతిని పట్టుకొని ఉండటం అప్పుడు గమనించాడు. నార్మల్గా అయితే పావనిని కొట్టేవాడు, కానీ అప్పుడు తన మేడాన్ని మరొకసారి పావని తన కళ్ళకి చూపించింది అన్న ఒక చిన్న కృతజ్ఞతా భావం అనుకోవాలో మరి ఇంకేదైనా ఫీలింగ్ అనుకోవాలో కానీ పావనిని కొట్టకుండా చాలా సున్నితంగా ఆమె నుంచి దూరం జరిగాడు. కరెక్ట్గా అప్పుడే విక్రమార్కకి చారీ నుండి ఫోన్ రావటంతో ఫోన్ లిఫ్ట్ చేసి చారీతో మాట్లాడుతూనే హిరణ్య వైపు చూస్తూనే అక్కడ నుంచి వెళ్ళిపోయాడు.
విక్రమార్క వెళ్ళిపోయిన తర్వాత, ఓయ్ హ్యాండ్సమ్, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అతడి వెంట పావని వెళ్తుంటే హిరణ్య పావనిని అక్కడ ఎక్కడికి వెళ్ళిపోనివ్వకుండా ఆమె చేతిని పట్టుకొని ఆపి, నువ్వెక్కడికే వెళ్ళిపోతున్నావు అని అడిగింది. ఇంకెక్కడికి హిరణ్య, అదిగో నా హ్యాండ్సమ్ హుక్ వెళ్ళిపోతున్నాడు కదా, అతని గురించి నేను తెలుసుకోవాలి కదా, ఇప్పటి వరకు అతని గురించి నేను ఏమీ తెలుసుకోలేదు, జస్ట్ చూశాను అంతే కదా. అబ్బా మర్చిపోయాను, నేను హ్యాండ్సమ్ అని పిలుస్తున్నాను కానీ అతడి పేరు కూడా ఇప్పటి వరకు నాకు తెలియదు. ఇంతకీ అతని పేరేంటో నేను వెళ్ళి ఒకసారి కనుక్కొని వస్తాను ఉండు అని పావని అక్కడి నుంచి వెళ్తుంటే హిరణ్య పావనిని ఆపి అతడి పేరు విక్రమార్క జైవీర్ సింహ అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చి తన స్కూటీని స్టార్ట్ చేసింది హిరణ్య. నేను నా హ్యాండ్సమ్ని వెళ్ళి పేరు కనుక్కొని వస్తాను అంటే హిరణ్య ఏంటి విక్రమార్క జైవీర్ సింహ అని పేరు చెప్తుంది అంటే అతడి పేరు హిరణ్యకి తెలుసా? అంటే అతడి పేరు నిజంగానే విక్రమార్క జైవీర్ సింహ? వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా? కానీ వీళ్ళిద్దరూ ఒకరి ఎదురుగా ఒకరు ఉన్నా ఎందుకని మాట్లాడుకోలేదు? నేను పరిచయం చేస్తే చాలా నార్మల్గా అతడి వైపు చూసింది హిరణ్య. వీళ్ళిద్దరి మధ్య ఉన్న సీక్రెట్ ఏంటబ్బా, ఏంటో త్వరగా తెలుసుకోవాలి అని అనుకుంటూ హిరణ్య నేను వస్తున్నాను ఆగు అంటూ పరిగెత్తుకుంటూ హోటల్ నుంచి బయటకు వచ్చి హిరణ్య స్కూటీ స్టార్ట్ చేస్తుంటే వెనకే కూర్చొని నీకు అతడు ఎవరో ముందే తెలుసా అని అడిగింది. అవన్నీ నీకు అనవసరం, నీకు అతడికి సరిపడదు, నీకు అతడు సెట్ అవ్వడు, కాబట్టి అతడి మీద నీకు ప్రేమ గీమ దోమ లాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడే ఇక్కడితోనే మర్చిపో, లేదంటే నీ జీవితమే నాశనం అయిపోతుంది. నేను నీ జీవితం బాగుండాలి అని చెప్తున్నాను అని అన్నది. అనవసరం అని నువ్వు ఒక్క మాటతో చెప్పేస్తే నేను ఎలా వదిలేస్తాను? అసలు కారణమేంటో తెలియాలి కదా. నీ మీద నాకు రెస్పెక్ట్ ఉంది కాబట్టి నీ మాట నేను వింటాను, కానీ రీజన్ కూడా తెలుసుకుంటే అప్పుడు మనస్ఫూర్తిగా అతడు నాకు సెట్ కాడు అని తెలుస్తుంది కదా, అప్పుడు నువ్వు చెప్పినట్లు నేను వింటాను అని అన్నది పావని. నా మీద నీకు రెస్పెక్ట్ ఉంది అని చెప్తున్నావు కదా, ఆ రెస్పెక్ట్ నేను చెప్పిన మాట వింటే జీవితాంతం నీకు ఉంటుంది, వినకపోతే నీ ఇష్టం, నీ జీవితం అని ఇంకా ఏదో చెప్పాలి అనుకున్న హిరణ్య తన మాటలను అక్కడతో ఆపేసింది పావనికి ఏమీ చెప్పకుండా. ఏంటి హిరణ్య ఏమీ చెప్పకుండా అలా ఆపేశావు, చెప్పు, నా జీవితం ఏమైపోతుంది అని ఆమె భుజం మీద రెండు చేతులు వేసి గట్టిగా కుదిపేస్తూ అడిగింది పావని.
తను ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడాలి అనుకుంటుంది, విక్రమార్క గురించి పావనికి ఏం చెప్పాలి అనుకుంటుందో తనకే ఒక క్లారిటీ లేక, అది ఏం లేదు, నీ జీవితం నీ ఇష్టం, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు, నీకు ఎవరు నచ్చితే వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకో, అందులో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, జస్ట్ ఏదో చెప్పాలి అని అనుకున్నాను కానీ అలా చెప్పాల్సిన అవసరం కూడా నీకు లేదు అని అప్పటికే ఆఫీస్ రావటంతో సెల్లార్లో తన బైక్ని పార్క్ చేసి వెనక తనని పిలుస్తున్న పావనిని పట్టించుకోకుండా అక్కడ నుంచి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య. ఈ హిరణ్య ఏంటి ఇలా మాట్లాడి వెళ్ళిపోతుంది? తన మాటలకి అర్థమేంటి? నాకైతే ఏమీ అర్థం కాలేదే. ఫస్ట్ అతడిని చూసి ఎవరో తెలియనట్లుగా బిహేవ్ చేసింది. కానీ అతడు వెళ్ళిపోయిన తర్వాత అతడు నాకు సెట్ కాడు అని చెప్పింది. ఎందుకు అలా చెప్పింది అని అడిగితే ఏదేదో మాట్లాడింది. ఇప్పుడు నీ జీవితం నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయింది. మాటలన్నిటికీ అర్థమేంటి? అసలు హిరణ్య జీవితం వెనక ఏం జరిగింది? ఎందుకని తను నాతో ఇలా మాట్లాడి చెప్పాలి అనుకున్నది పూర్తిగా చెప్పకుండా మధ్యలోనే ఆపేసి వెళ్ళిపోయింది? ఇక్కడ నేను బాగా అబ్జర్వ్ చేసిన విషయం ఏమిటి అంటే, నా హ్యాండ్సమ్ హుక్ దగ్గరకు నేను వెళ్ళి అతని చెయ్యి పట్టుకుంటే అతడి ఫేస్ రియాక్షన్స్ చాలా భయంకరంగా మారిపోయాయి. కోపంగా నిప్పు రవలే అతని కళ్ళల్లో నుంచి బయటకు పడే విధంగా నా వైపు చూశాడు. కానీ నేను అతడి చూపులని పట్టించుకోలేదు. ఆ మరుక్షణం నేను హిరణ్య అంటూ హిరణ్యను పిలిచి హిరణ్య దగ్గరకు నా హ్యాండ్సమ్ని తీసుకుని వెళ్తుంటే అప్పుడు అతని కళ్ళల్లో ఒక మెరుపు, కోహినూర్ డైమండ్ కాదు కాదు, అంతకంటే విలువైన ఒక గొప్ప వజ్రాన్ని చూస్తే ఎలా అయితే మనం ఫీల్ అవుతామో అలా అతని కళ్ళల్లో మెరుపులే నాకు కనిపించాయి. హిరణ్య మాత్రం తనకేమీ సంబంధం లేదు అన్నట్లుగానే బిహేవ్ చేసింది. వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? అతను నాకు సరిపోడు అని చెప్పింది అంటే కొంపతీసి హిరణ్య అతన్ని ప్రేమించిందా? అందుకే అలా చెప్తుందా? లేదంటే అతడే హిరణ్యను ప్రేమించి వదిలేశాడా? ఇది కూడా కాదు అనుకుంటే వీరిద్దరి వెనక మరేదైనా కారణం ఉందా అని ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉండిపోయింది. కనీసం అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తూ. ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయిన హిరణ్యకి అప్పటికే టైం 4 గంటలు కొట్టడంతో సూర్య దగ్గరకు వెళ్ళి సూర్యని తీసుకుని మరలా తన స్కూటీ దగ్గరకు సెల్లార్ లోపలికి వచ్చేసింది. అప్పటికి కూడా పావని వర్క్ ప్లేస్లోనికి వెళ్లకుండా అక్కడే ఆ సెల్లార్లోనే ఉండటంతో వెంటనే హిరణ్య తన స్కార్ఫ్ తీసి ఫేస్కి కట్టుకుంటూ ఉన్న సమయంలోనే పావని తన ఆలోచనలు వదిలిపెట్టి హిరణ్యని అడిగేద్దాం, అటో ఇటో తేల్చుకుందాం అని ఫేస్ పక్కకు తిప్పింది. అప్పుడే హిరణ్య తన ఫేస్కి స్కార్ఫ్ కట్టుకోవటం కనిపించి, ఇప్పుడు ఈ హిరణ్య ఏంటి ఫేస్కి స్కార్ఫ్ కట్టుకుంటుంది అని అనుకుంటూ ఉన్నప్పుడే హిరణ్య పక్కనే ఉన్న సూర్యని చూసి, ఈ బాబు ఎవరు?
ఇప్పటి వరకు నేను హిరణ్య పక్కన ఈ బాబుని చూడలేదే అని మనసులో అనుకుంటూ కూడా, అయినా నేను మనసులో ఇలా ఆలోచించటం ఏంటి, వెళ్ళి హిరణ్యను అడిగేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటూ హిరణ్య ఈ అబ్బాయి అని తను మాట్లాడుతూ ఉన్నప్పుడే హిరణ్య పావనిని ఆమె అడుగుతున్న క్వశ్చన్ని కూడా పట్టించుకోకుండా సూర్య స్కూటీ ఎక్కు అని చెప్పింది. సూర్య నవ్వుతూ ఓకే అమ్మా అని ఒత్తి పలుకుతూ మరీ చెప్పాడు. అప్పుడే మాటలు నేర్చుకుంటూ ఉండటంతో ఏ పదాన్ని అయినా ఒత్తి పలుకుతున్నాడు సూర్య. సూర్య అమ్మ అని హిరణ్యను పిలవటం క్లియర్గా పావని విన్నది. ఏంటి అమ్మనా అని ఒక్కసారిగా నోరు తెరిచింది. ఆ విషయాన్ని హిరణ్యని అడగాలి అనుకునేలోపే అక్కడి నుంచి హిరణ్య వెళ్ళిపోయింది. నేను విన్నది నిజమేనా? ఆ బాబు హిరణ్యని అమ్మ అని పిలుస్తున్నాడు అంటే హిరణ్యకి ఒక కొడుకు కూడా ఉన్నాడా? ఇప్పటి వరకు నాకు తెలియలేదే అని ఆశ్చర్యంగా మనసులో అనుకుంది. ఏంటబ్బా ఇదంతా ఏదో మిస్టరీగా అనిపిస్తుందే, పద్మవ్యూహంలో చిక్కుకుపోతే ఎలా ఉందో ఇప్పుడు నా సిచ్యువేషన్ అలానే అనిపిస్తుంది. ఈ హిరణ్య నాకు తెలియకుండా ఏదో దాస్తుంది. ఏం దాస్తుంది? బాబుని చూస్తుంటే 6 సంవత్సరాల వరకు ఉంటాయేమో అని అనిపిస్తుంది. అన్ని సంవత్సరాల వయసు ఉన్న బాబు హిరణ్యని అమ్మ అని పిలుస్తున్నాడు అంటే ఖచ్చితంగా హిరణ్య జీవితంలో ఏదో జరిగింది. ఏం జరిగింది అని బుగ్గ మీద వేలు పెట్టుకుని బీభత్సంగా ఆలోచిస్తూ ఉంది. అలా ఆలోచించడానికి కారణం హిరణ్య మెడలో తాళి లేదు, కాలికి మెట్టలు లేవు. కానీ సూర్య హిరణ్యని అమ్మ అని పిలవటం. అర్థమయ్యింది అని తనకు ఏదో గుర్తుకు వచ్చినట్లుగా, ఇంతకు ముందు నేను చూసిన ఆ హ్యాండ్సమ్ ఖచ్చితంగా హిరణ్య హస్బెండే అయ్యి ఉంటాడు. అందుకే అతడి గురించి నాకు చెప్తుంది, అతడుతో ఉంటే నా జీవితం బాగోదు అని. నేను విక్రమార్కని చూపించి ఆ హ్యాండ్సమ్ని లవ్ చేస్తున్నాను అంటే పై పై మెరుగులు చూసి మోసపోకూడదు అంటుంది. అలా అంటుంది అంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యి ఉంటారు. పిల్లాడు పుట్టిన తర్వాత విడిపోయారేమో. లేదు లేదు, హిరణ్య తనకి పెళ్లి కాలేదు అని చెప్పింది. మరి హస్బెండ్ ఎక్కడి నుంచి వస్తాడు? నేనే తన గురించి తప్పుగా ఊహించుకుంటున్నానేమో. మరి ఇలా కాకపోతే ఎలా వాళ్ళిద్దరి మధ్య కనెక్షన్ ఉన్నట్లు అని బుగ్గ మీద వేలితో తెగ కొట్టేసుకుంటూ ఉన్నప్పుడే ఆమెకు మరొక ఆలోచన వచ్చింది. ఇలా కూడా ఎందుకు జరగకూడదు అనుకుంది. ఇలా ఎందుకు కాకూడదు? వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లికి ముందే తొందరపడ్డారు. ఆ తర్వాత హిరణ్య కడుపులో ఆ బాబు సూర్య పడి ఉంటాడు. అలా హిరణ్యకి సూర్య పుట్టి ఉంటాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోకుండానే ఇలా విడివిడిగా దూరంగానే సింగిల్గానే ఉన్నారేమో. ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఏదో పెద్ద గొడవ జరిగే ఉంటుంది. అందుకే వీళ్ళ మధ్య ఉన్న ఫిజికల్ రిలేషన్ పెళ్లి వరకు వెళ్ళలేదేమో. లేకపోతే ఆ విక్రమార్క దగ్గరకు నేను వెళ్ళి హ్యాండ్సమ్ అంటూ పిలిస్తే నన్ను కోపంగా చూశాడు. అప్పుడు ఆ క్షణం నేను పట్టించుకోలేదు. కానీ అతడి కళ్ళు సూర్యుడిలా బగబగ మండిపోతున్నాయి. నేను హిరణ్య అని పిలిచిన వెంటనే చల్లటి వెన్నెలను కురిపిస్తున్న చంద్రుడిలా అతడి కళ్ళు మారిపోయాయి. ఈ రియాక్షన్స్ వెనక ఉన్న అర్థం ఏమిటి? ఈ విక్రమార్కకి హిరణ్య మీద ఖచ్చితంగా లవ్, ఇష్క్, కాదల్ లాంటివి ఫుల్లుగా ఉన్నాయి అని అర్థమయ్యింది. కానీ హిరణ్యకే అతని మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు. అంటే ఆ హిరణ్యనే విక్రమార్కనే మోసం చేసి ఉంటాడా? అందుకే అతడి మీద హిరణ్యకి బాగా కోపం వచ్చి అతడిని వదిలిపెట్టి ఉంటుందా? లేకపోతే హిరణ్య ఎందుకు వదిలిపెడుతుంది? తన కొడుకుని చూసైనా ఇద్దరు కలిసి ఉండాలి కదా. అలా లేదు అంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య అనుకోని విధంగా చాలా పెద్ద గొడవే జరిగి ఉంటుంది అని ఏదో తనకు తెలిసిన విధంగా వాళ్ళిద్దరి మధ్య ఏదో రిలేషన్ ఉండే ఉంటుంది అని ఫిక్స్ అయిపోయి అదే ఊహించుకుంటూ అనుకుంటూ ఉంది పావని. నాకు తెలిసి ఈ పావని బాగా లిపిలో స్టోరీస్ చదువుతూ ఉండి ఉంటుంది. అందుకే అక్కడ జరిగింది ఏమీ లేకపోయినా కూడా ఇన్ని రకాలుగా ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంది. అలా పావని ఆలోచిస్తూ ఆలోచిస్తూ టైం ఎంతైందో కూడా గమనించుకోలేదు. హిరణ్య సూర్యని స్పీచ్ సెంటర్ దగ్గర వదిలిపెట్టి మరలా ఆఫీస్కి తిరిగి రానే వచ్చింది. అప్పటికి కూడా పావని హిరణ్య వెళ్ళేటప్పుడు ఎక్కడైతే నిలబడి ఉందో ఇప్పుడు కూడా అక్కడే నిలబడి విక్రమార్క, హిరణ్య, సూర్య ముగ్గురి గురించే, వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్ గురించే ఆలోచిస్తూ ఉండిపోయింది. హిరణ్య స్కూటీ పార్క్ చేయటానికి అడ్డుగా నిలబడి ఉన్న పావనిని చూసి ఆమె అడ్డు తప్పుకోవాలి అన్నట్లుగా హారన్ కొట్టింది. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.